Hi friends, welcome to our channel. సమ్మర్లో మన అందరం ఎంతో ఇష్టంగా తాగే బాదం పాలను ఇంట్లోనే ఈజీగా టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. దీనికోసం ముందుగా బాదం పప్పుని మనం నానబెట్టి పెట్టుకోవాలి. ఒక ఇరవై బాదం పప్పుని ఇక్కడ నేను నానబెట్టుకున్నానండి. నైట్ అంతా నానబెట్టుకోవచ్చు. అలా టైం లేనప్పుడు ఒక వన్ టూ అవర్స్ పాటు కొంచెం వేడి నీళ్ళు పోసేసి నానబెట్టుకుంటే మనకి త్వరగా నానిపోతాయండి. ఇక వీటిని ఈ విధంగా పీలంతటిని తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇలా రెడీ చేసుకున్న వాటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. మనం రెడీ చేసుకునే బాదం పాలు క్వాంటిటీని బట్టి ఈ బాదం పప్పు క్వాంటిటీని పెంచుకోవటం కానీ తగ్గించుకోవటం కానీ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో కొంచెం పాలను పోసి వీటిని బాగా పేస్ట్ రెడీ చేసుకోవాలి. ఇలా పేస్ట్ రెడీ చేసుకొని వీటిని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని అందులో ఒక హాఫ్ లీటర్ పాలను అయితే ఇక్కడ వేసుకొని ఈ పాలని కాచుకోవాలి. ఈ పాలు కాగేలోపు ఒక గిన్నెలో వన్ టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ని వేసేసుకొని అందులో కొంచెం పాలను యాడ్ చేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలి. ఎక్కడా మనకి ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలండి ఈ కస్టర్డ్ పౌడర్ని. దీన్ని ఈ విధంగా రెడీ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. ఈలోపు మనకి స్టవ్ మీద పాలు అనేవి పొంగొస్తూ ఉంటాయి కదా, ఇవి కాగిన తర్వాత దీనిలో టేస్ట్కి తగ్గట్టుగా షుగర్ని యాడ్ చేసుకోవాలి. మనం రెడీ చేసుకున్న ఈ బాదం పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనిలో ఇప్పుడు కొంచెం ఇలాచి పౌడర్ని యాడ్ చేసుకుందామండి ఫ్లేవర్ కోసం. తర్వాత ఆల్రెడీ మనం రెడీ చేసుకున్న కస్టర్డ్ మిశ్రమాన్ని కూడా ఇంకొకసారి కలిపేసి దీంట్లో యాడ్ చేసేసుకుందాము. ఇది ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత ఈ పాలన్నింటిని మనం బాగా ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు మనకి ఇది కొంచెం చిక్కపడుతుంది. అలా చిక్కబడిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. సమ్మర్లో కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగితే టేస్ట్ బాగుంటుందండి. అలా వింటర్లో అయితే ఇలా వేడివేడిగా తాగితే చాలా బాగుంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీ బాదం పాలు అనేవి రెడీ అయిపోయాయి. ఇక పైనుంచి మనం ఇలా డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసేసుకుంటే బయట దొరికే బాదం పాలను మనం ఇంట్లోనే ఈజీగా ఈ విధంగా రెడీ చేసేసుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel.